నమస్తే, welcome to today18news. రిటర్మెంట్ అంగన్వాడీ టీచర్స్ మరియు ఆయమ్మల గోస. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ పట్టణంలోని ఎఫ్ కాలనీలో అంగన్వాడీ టీచర్స్ మరియు ఆయమ్మలు today18news media ముందు మాట్లాడుతూ వారి ఆవేదన విన్నవించుకున్నారు.
ఫస్ట్ డీపీ అపాయింట్మెంట్ నడుచుకుంటూ పోయినా, నడుచుకుంటూ వచ్చినా ఏమి అప్పుడు బస్సులు లేవు, ఏం లేవు.
ప్రభుత్వాలు మారుతున్నా, పాలకులు మారుతున్నారు, కానీ మా అంగన్వాడీ టీచర్లను మరియు ఆయాలను గుర్తించే వారే లేరని ఆవేదన వ్యక్తం చేశారు.
2 10 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు మనిషిని పెట్టుకొని చేసుకొని బతుకుతాను.
అధికారులు స్పందించి మాకు వెంటనే న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. న్యాయం చేయమని పక్షంలో మా నిరాహార దీక్షను ఇంకా ఉధృతంగా కొనసాగిస్తామని మీడియా సమక్షంలో వాళ్ళ డిమాండ్లను తెలియపరిచారు.
మేము ఆసిఫాబాద్ జిల్లాలోని సిర్పూర్ నియోజకవర్గంలోని కాగజ్నగర్ పట్టణంలో ఉన్నాము. అయితే అంగన్వాడీ రిటైర్మెంట్ వాళ్ళకు ఏదైతే గత ప్రభుత్వము ఏదైతే హామీ ఇచ్చిందో అట్లాంటి హామీ ఇచ్చిన అయితే నెరవేర్చాలని చెప్పేసి వాళ్ళు అడగడం జరుగుతుంది. రిలే నిరాహార దీక్షలు చేయడం కూడా జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మనము కాగజ్నగర్ పట్టణంలోని అంగన్వాడీ టీచర్స్ అందుబాటులో ఉన్నాము. ఇప్పుడు వాళ్ళకున్న సమస్యలు ఏంటి అనేది వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాము. రైట్ మేడం, మీ పేరు?
నా పేరు ఆర్ జ్యోతి అండి.
మీరు ఎన్ని సంవత్సరాల నుండి అంగన్వాడీ టీచర్గా చేస్తున్నారు?
1982 నుండి చేస్తున్నాను. అవంతి ప్రాజెక్ట్ నుండి స్టార్టింగ్.
ఇప్పుడు ఏమంటున్నారు?
ఇప్పుడు మేము చచ్చేంత వరకు కూడా మేము చేస్తామండి. మాకేమి ఏం బెనిఫిట్ లేదు, మా పిఎఫ్ లేదు, మాకు రిటైర్మెంట్ బెనిఫిట్ కూడా మాకేం సరిపోదు. మా జీవితం అంతా ఇందులోనే కలిపి మొత్తం మా జీవితం అంతా ఇందులోనే గడిచిపోయింది. ఇప్పుడు ముసలితనం వచ్చినాక మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి, హెల్త్ పరంగా కూడా ఇబ్బందులు ఉన్నాయి. మాకు ఈ జీతంలో మాకు సగము పింఛన్ ఇవ్వాలి, మళ్ళీ రిటైర్మెంట్ బెనిఫిట్ కూడా ఎక్కువ ఇవ్వాలి, 5 లక్షలన్నీ ఇవ్వాలి. మా ఇప్పుడు 42, 43 సంవత్సరాల నుండి ఈ లైఫ్ అంతా ఇందులోనే గడిచిపోయింది ఐసిడిఎస్లో. కాబట్టి గత ప్రభుత్వం ఎట్లా చెప్పిందో అట్లా కావాలి.
ఇప్పుడు మీకు రిటైర్మెంట్ అని చెప్పేసి మీకు రిటైర్మెంట్ లెటర్ ఏమైనా ఇచ్చారా?
ఏమి ఇవ్వలేదండి, ఏమి ఇవ్వలేదు.
మరి మీకు రిటైర్మెంట్ అని మీరు ఎలా అనుకుంటున్నారు?
మాకు ఫోన్లలో మెసేజ్లు చేసిండ్రు మేడం వాళ్ళు చెప్పిండ్రు.
నా పేరు వై విజయ.
మీరు ఎన్ని రోజుల నుండి జాబ్ చేస్తున్నారు?
32 సంవత్సరాలు
32 సంవత్సరాల నుంచి ఈ విధులు నిర్వహిస్తున్నారు.
ఇది విధులు నిర్వహిస్తున్నా, అంగన్వాడీలో పనిచేస్తున్నా. ఫస్ట్ భీమ్ని అపాయింట్మెంటు నడుచుకుంటా పోయినా, నడుచుకుంటూ వచ్చిన భీమిని నుండి. అప్పుడు బస్సులు లేవు, ఏం లేవు. ఇప్పుడు మళ్ళీ కాగజ్నగర్కి వచ్చి 21 ఏడు అపాయింట్మెంట్ అయ్యి 32 ఏళ్ళు.
ఇప్పటివరకు మిమ్మల్ని ప్రభుత్వం ఎలాంటి విషయంలో కూడా గుర్తించలేదు.
గుర్తించలేదు, ఏ విషయంలో గుర్తించలేదు. మమ్మల్ని అటెండెన్స్ కొట్టద్దు అని మేడం ఫోన్ చేసింది, అటెండెన్స్ బంద్ చేసినాం. కనీసం ఆ గవర్నమెంట్ వాళ్ళు మాకు ఏమి రూపకంగా కూడా ఏమి ఆర్డరు గీడరు ఏమి ఇవ్వలేదు. అప్పుడు జాయిన్ అయినప్పటి నుంచి ఇంతవరకు మేము ఐసిడిఎస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాం. ఏ పనులు అవసరం లేదు, ఈ డిపార్ట్మెంట్కే అంకితమైనాం. అయినా ఇప్పుడు పెన్షన్ రూపకంగా పెన్షన్ లేదు. మాకు ఇచ్చే పైసలు డబ్బులు కూడా 1,00,000 రూపాయలు ఇస్తున్నాడు. ఆ బొందర లక్ష మాకు 5 లక్షలు ఇవ్వాలి, జీతంలోకి వెళ్ళి సగం పెన్షన్ ఇవ్వాలి. అట్లయితే రిటైర్మెంట్ అవుతుంది, లేదంటే మా జీవితం ఉన్నంతకాలం మేము చేస్తాం.
మేడం మీ పేరు?
వాళ్ళకు ఆవేదన అన్నది అర్థమవుతుంది.
BV Ramamani, old colony centre.
Old colony. మీరు ఎన్ని రోజుల నుండి ఈ జాబ్ చేస్తున్నారు?
32 సంవత్సరాలు వెళ్ళి 33 పడుతుంది.
33 పడ్డాయి. ఇప్పుడు మీరు ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నారు?
ఏం కోరుకుంటున్నామండి, మా జీవితం అంతా ఈ అంగన్వాడికే అర్పితం చేసాము. ఇప్పుడు మాత్రం మాకు సడన్గా నిమిషాల మీద తీసేసినట్టే తీసేశారు. ఎవరికి చెప్పలేదు, చేయలేదు. ఆ ఫోన్లలో మెసేజ్లు పెట్టి మీరు ఇంకా అటెండెన్స్ కొట్టొద్దు, ఆయాలకు మాత్రం కొట్టండి, మీరు కొట్టుకోకండి అని అట్లా చెప్పేశారు. చెప్తే మరి ఇంత సడన్గా ఇట్లా చెప్తే ఆ మనిషి ఏమవ్వాలన్నది కూడా ఎవరికి ఆలోచన లేకుండా పోయిందండి. మేము ఇన్ని రోజులు కష్టపడ్డది వేస్ట్ అయిపోయినట్టే అనిపిస్తుంది మా మనసు. మరి ఇచ్చేది మా చేతికి ఇచ్చిన తర్వాత మీరు తప్పుకోమని అంటే అది వేరే ఉంటుండే. ఏమి ఇవ్వకుండా సడన్గా పంపిస్తే ఎంత బాధగా ఉంటుంది చెప్పండి. ఇప్పుడు ఎవరికైనా చెయ్యాలన్నా ఒక పని వాడికి ఏదైనా ఇచ్చిన తర్వాతనే కదా మనం చేసేది. మాకు ఏమి ఇవ్వకుండా సడన్గా పొండానంటే అలా హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళు కూడా ఇదైపోతారు. ఇక అంటే మమ్మల్ని చంపేయటానికేనా ఈ ప్రభుత్వం ఈ రకంగా చేస్తుంది? ఎన్ని 32 సంవత్సరాల నుంచి చేస్తుంటే ఇంత కూడా కనికరం లేకుండా ఎన్ని రకాల డ్యూటీలన్నీ మాకే అప్పు చెప్తారు. మరి గవర్నమెంట్ ఉద్యోగస్తులకైతే లక్షలు లక్షలు ఇస్తారండి. మా లాంటి వాళ్ళకు ఒక 5,000 పింఛన్ ఇవ్వాలి ఓన్గా అని అంటే మా డిపార్ట్మెంట్ నుంచి పింఛన్ ఇవ్వాలంటే ఇవ్వట్లేరు. ఏదైనా ఆసరా పింఛన్ ఇచ్చేస్తామంటారు. ఆసరా పింఛన్ అది ఏం లెక్కకు వస్తుందండి? ఇప్పుడు భర్త చనిపోయిన తర్వాత భార్యకి ఇచ్చేది అది ఒక రూలు ఇస్తారు. దానిలో పొంతన పెడితే మాకు ఎలా ఉంటుంది చెప్పండి? మా డిపార్ట్మెంట్ నుంచి మాకు ఇవ్వాలి. మేము ఇన్ని రోజులు మా పిల్లల గురించి పాటలు పడ్డాము, ఏదో చేసాము, ఇంత కూడా నిలవేసుకోలేదు మేము డబ్బు. ఇప్పుడు ఈ పక్కన పొమ్మంటే మా పిల్లలకు కూడా ఏమి గవర్నమెంట్ ఉద్యోగాలు లేవండి, మామూలుగానే ఉన్నాం మేము. మమ్మల్ని వాళ్ళు కూడా పెంచాలంటే కూడా కష్టమే. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి గవర్నమెంట్ ఇలా చేయటం ధర్మం కాదు. ఆలోచించి ఒక పద్ధతి ప్రకారంగా మాకు న్యాయం చేయాలి. మాకైతే డిపార్ట్మెంట్ నుంచే పింఛన్ కావాలి మాకు.
ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని నువ్వేం కోరుకుంటున్నావు?
నా ఉద్యమే కోరుకుంటాను. నాకు ఎవ్వరు లేరు, పెట్టేటోళ్ళు లేరు, తినేటోళ్ళు లేరు. కళ్ళు పోయి 10 సంవత్సరాలు అవుతున్నాయి. ఇప్పుడు మనిషిని పెట్టుకొని చేసుకొని బతుకుతాను. నాకు పెన్షన్ కావాలి. నా జీవితకాలం నేను సచ్చేదాకా ఉద్యోగం కావాలి.
ఇప్పుడు నీ వయసు ఎంత ఉంటుంది?
65, 67 ఉన్నాయి.
67 దాకా ఉన్నాయి. ఓకే మేడం, మీ పేరు?
రమాదేవి.
ఇప్పుడు రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు కదా, ఇప్పుడు మీకున్న సమస్య ఏంటి? మీకు ప్రధానమైన సమస్యలు ఏంటి? మీకు ఇప్పుడు ప్రభుత్వాన్ని మీరు ఏం కోరుకుంటున్నారు?
రిలే నిరాహార దీక్ష చేస్తున్నారు వాళ్ళు. ఈ ఐసిడిఎస్ పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా చేస్తున్నారు. కొంతమంది భర్తలు ఉన్నారు, కొంతమంది పిల్లలు లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళ జీవితం మొత్తం ఇక్కడ ఐసిడిఎస్కి దారపోసారు. వాళ్ళు ఇప్పుడు ఎలా బతకాలి? అప్పుడు ఏదో ఆర్డర్ ఇచ్చిండ్రు, ఇప్పుడు విడిపోయేటప్పుడు వెళ్ళేటప్పుడు కూడా ఆర్డర్ ఇచ్చి వాళ్ళకు గౌరవవేతనంగా ఇది ఇస్తున్నామని ఆ లక్ష 50,000 అయితే వాళ్ళకి ఎటు సరిపోవు. ఒక రోజు హాస్పిటల్ పోతే సరిపోవు. మినిమం వాళ్ళకు 1 లక్ష ఇచ్చి ఇలా జీతంలో సగం పింఛన్ ఇచ్చి వాళ్ళ లైఫ్ అంతా తృప్తిగా ఉండేటట్టు చేస్తే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే ఈ నిరాహార దీక్ష మాత్రం ఇలా కంటిన్యూ చేస్తాం. వాళ్ళకి మేము మద్దతు ఇస్తాం. మేము ఎప్పటి నుంచి 75 నుంచి స్టార్ట్ అయినప్పుడు అప్పుడు మా జీతం 225, ఒక్కొక్కరు గేలు చేశారు. అప్పటి నుంచి లాక్కుంటా లాక్కుంటా వస్తే ఇప్పటి వరకు మా చేసిన దానికైతే గుర్తింపు లేదు. అంగన్వాడీ టీచరు అని అంటే అంగన్వాడీ టీచర్ అని పేరే పెద్దగా, కానీ మా శ్రమకు మాత్రం గుర్తింపు లేదు. ఇప్పుడు మేము చదువుకున్నది అప్పుడు 10th, ఇప్పుడు ఆన్లైన్లో వర్కులు చేయాలంటే మా అసంటోళ్ళకు చాలా ఇబ్బంది అవుతుంది. పిల్లల ఎవరిని తీసుకొని చేస్తున్నాం. ఇలాంటివన్నీ ప్రతి స్కీమ్ వాళ్ళు పెట్టింది మొత్తం అంగన్వాడీ లేకుండా మాత్రం ఏ స్కీము వాళ్ళది సాగదు. అంగన్వాడీతోని ప్రతి సర్వే, ఏ సర్వే ఏదైనా అంగన్వాడీ, ఏ విలేకరు రాని ఇంకెవరు రాని గ్రామ పెద్దలు రాని ముందు అంగన్వాడికి వచ్చి అడుగుతారు, వీళ్ళ దగ్గర కరెక్ట్ ఉంటుంది అని. ఇవన్నీ చేసుకున్నప్పుడు ప్రభుత్వానికి ఇంత గుర్తింపు లేదా? మేము ఓట్లేసిన వాళ్ళకి ఇలా సీట్ మీదకి వస్తే వాళ్ళకి సచ్చేంత వరకు పింఛను, మాకు మేము ఇన్నేళ్ళు దారపోసినప్పుడు మాకు పింఛను ఉందా? ఎలా బతకాలి మేము? అది మా డిమాండ్స్. కంపల్సరీ మాకు పింఛన్ సచ్చేదానిక ఉండాలి.
ఈ అంగన్వాడీ ప్రాజెక్టు సంబంధించిన అధ్యక్షురాలు మాచర్ల వినోద్ గారు మన దగ్గర ఉన్నారు. ఇప్పుడు వారి మాటల్లో కూడా తెలుసుకుందాం. మేడం, ఇప్పుడు మీకు ప్రధానమైన సమస్య ఏముంది?
ప్రధానమైన సమస్య అంటే ఇప్పుడు రిటైర్డ్ అయిన టీచర్స్ అంటే వాళ్ళకి ఇప్పుడు 65 ఏళ్ళు నిండినాయని వాళ్ళను కనీసం వాళ్ళకు ఆర్డర్ కాపీ ఏది కూడా అంటే రిటైర్డ్ అయినట్టుగా ఏది కూడా ఇవ్వకుండా డైరెక్ట్ సెల్లులో మెసేజ్ పెట్టి మీరు డ్యూటీలకు రావద్దని వాళ్ళను ఆపేసిండు. అట్లా ఆపేయడం వల్ల అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకు ఎక్కించేటప్పుడు ఒక అపాయింట్మెంట్ లెటర్ అనేది ఇస్తారు, ఇచ్చి జాయిన్ చేసుకుంటారు. అలాంటప్పుడు వాళ్ళ ఏజ్ అయిపోయిందని వాళ్ళకి ఏం చెప్పకుండా చేయకుండా మీరు డ్యూటీలకు రావద్దని చెప్పడం బాగాలేదు. ఎందుకంటే వాళ్ళకు కూడా వాళ్ళు ఇన్నేళ్ళు వాళ్ళ జీవితాన్ని మన అంగన్వాడికి దారపోసిండ్రు. వాళ్ళు కష్టం నిష్ఠూరం అనుకుంటా వాగు వంకలు అన్నీ ఇవాళ ఐసిడిఎస్ ఉన్నదంటే వాళ్ళు చేసిన శ్రమ వల్లనే, లేకపోతే ఇవాళ మేము అనేట వాళ్ళు ఇక్కడ ఉండకపోయేది. ఎందుకంటే వాళ్ళంతా ఒడదుడుపులు అన్నీ అనుభవించి కూడా ఇవాళ అంగన్వాడీని ఐసిడిఎస్ని ఒక స్థాయిలో నిలబెట్టిందంటే ఎవరైతే వాళ్ళు సీనియర్ టీచర్స్ ఉన్నారో వాళ్ళది. ఎందుకంటే అప్పుడు చాలీ చాలని వేతనం, కుటుంబంలో ఎంత కష్టమైనా కానీ అనుభవించి అప్పుడు ఇచ్చే 60-30 రూపాయలతోటి స్టార్ట్ అయిన దాన్ని ఇవాళ ఈ లెవెల్కి వచ్చిందంటే వాళ్ళ ఫలితం. అలాంటప్పుడు వాళ్ళకు ఒక అంటే మామూలుగా ఇప్పుడు ఏదన్నా ఎవరైనా ఒక అంటే రాజకీయ నాయకులే కానీ ఎవరైనా వాళ్ళు పదవి కాలం అయిపోయిందంటే వాళ్ళకు సన్మానాలు చేసి సాల్వలు ఇచ్చి వాళ్ళ ఘన సత్కారం చేసి వాళ్ళకి ఇచ్చేటి ఇస్తారు. ఇప్పుడు వీళ్ళకి అదేమీ ఇవ్వకుండా మీరు ఇంటికి పో అంటే అది ఎంతవరకు న్యాయం? అది మాకు చాలా బాధాకరంగా ఉన్నది. ఆ విషయంలో మేము అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ అందరం సిఐటి నుండి చాలా ఖండిస్తున్నాం. అలాగే ఇప్పుడు గత ప్రభుత్వం ఏదైతే మేము ధర్నాలు చేసినప్పుడు హామీ ఇచ్చి 2 లక్షలకు టీచర్కు, ఆయాకు 1,00,000 రూపాయలు, మళ్ళీ మా జీతంలో సగం పింఛన్ ఇస్తామని చెప్పిందో అవి నెరవేరే వరకు మేము వాళ్ళ తరపున మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. వాళ్ళకు న్యాయం జరిగేంత వరకు వాళ్ళ వెంట ఉండి మేము కంపల్సరీ వాళ్ళ వెంట నిలబడి వాళ్ళ నిరాహార దీక్షలు స్టార్ట్ చేసిండు. వాళ్ళు ఏదో ఒకటి చెప్పేదాకా మేము మాత్రం వదలం. కాదంటే పాత జీవో పెట్టి మీకు 2 లక్షలు 1,00,000 రూపాయలు ఇచ్చిండ్లని కూడా మొన్న మంత్రి గారు చెప్పింది. కానీ ఇప్పుడు పాత పద్ధతి ప్రకారం 1,00,000 రూపాయలు టీచర్కు, ఆయకు 50,000 ఇస్తారు. మేము ఎన్నో మెమోరాండాలు ఎన్నో ఇచ్చినాం, అయినా కానీ అవి చెత్త కుప్పల్లోనే పోతానే కానీ వాటికి ఫలితం అనేది లేదు. ఇప్పుడు అదనపు డ్యూటీలు అవి ఇవి అంటేనే అంగన్వాడీ టీచర్స్ ఎలక్షన్లలో అన్నిట్లో గుర్తొస్తాం. ఇలాంటి టైంలో మా శ్రమ దోసుకున్నప్పుడు మాకు కూడా ఫలితం అనేది ఉండాలి కదా. మాకు కూడా ఇంత అంత ఇచ్చి మమ్మల్ని ఇంటికి పంపిస్తే మంచిది. ఇప్పుడు 1,00,000 రూపాయలు అంటే ఒక హాస్పిటల్ బిల్లు అయితే లేదు. అలాంటప్పుడు వాళ్ళ జీవితం అయిపోయింది, జీవితం మొత్తం ఇలా దారపోసింది. ఇవాళ రేపు ఏ కొడుకు కోడళ్ళు కూడా చూస్తలేరు, డబ్బు ఉంటేనే దగ్గరికి వస్తారు. అలాంటప్పుడు వాళ్ళని ఉట్ట చేతులతో పంపిస్తే ఎవరు వాళ్ళకు దిక్కు? అలాంటప్పుడు వాళ్ళకు ఏవైతే డిమాండ్ ఉన్నా ఆ డిమాండ్ల ప్రకారం అన్ని వాళ్ళకి ఇవ్వాలని మేము సిఐటి నుండి కోరుకుంటున్నాం.
పద్మజ.
మీరు ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నారు?
ప్రభుత్వాన్ని వెంటనే జీవో నెంబర్ 10ని రద్దు చేసుకోవాలి. అదేవిధంగా మా టీచర్స్ గత 45 సంవత్సరాల నుంచి కూడా అంగన్వాడీలో బోల్డన్ని సేవలు చేసిండ్రు. అంగన్వాడీ టీచర్ అన్న ఆమెకు ఒక గుర్తింపు అనేది లేకపోయింది. ఇది వరకు కార్యకర్త అనేవాడు ఇప్పుడు టీచర్ అన్నాడు. ఆ పేరు చేంజ్ చేస్తే తప్ప మా జీవితాల్లో మాత్రం ఎలాంటి చేంజెస్ లేవు. మేము కోరుకునేది ఏంటంటే మా టీచర్కి 2 లక్షలు, ఆయాకి 1,00,000 రూపాయలు, అదేవిధంగా మా జీతంలో సగ పెన్షను మాకు కల్పించాలనేసి మేము న్యాయమైన డిమాండ్ని కోరడం జరిగింది. కానీ గవర్నమెంట్ వారు ఏం చేసిండ్రంటే ఒప్పుకున్నారు, గత ప్రభుత్వం ఒప్పుకుంది. కానీ తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ జీవోని ఇంప్లిమెంటేషన్ చేస్తానన్నట్టుగా మాకు మేము సమ్మెకాలం చేసినప్పుడు సమ్మెకాలంలో మాకు వచ్చి మద్దతు పలికినారు. కానీ అప్పుడు ఏవైతే మాట్లాడిందో అది ఇంప్లిమెంటేషన్లో గవర్నమెంట్ పెట్టలేదు. మేము కోరుకునేది ఏంటంటే మా ఆయాలకి మా టీచర్లకి కూడా మేము అనుకున్న విధంగా టీచర్కి 2 లక్షలు, ఆయాకి 1,00,000 రూపాయలు, జీతంలో సస్పెన్షన్ అనేది ఏర్పాటు చేయాలి, న్యాయమైన డిమాండ్లను కల్పించాలి. ఆ విధంగా కల్పించకపోయినట్టయితే మేము మా టీచర్లకి ఆయాలకి రిలే నిరాహార దీక్షలో పోరాడతామని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం. అలా అదేవిధంగా మాకు కనీస వేతనాలు అవన్నీ కూడా అమలు చేయాలి. టీచర్ని టీచర్గా గుర్తించాలి, ఆయాని ఆయమ్మగా గుర్తించాలి. ఏదో పేరుకే టీచరు పేరుకే ఆయా అనే విధానం అనేది పోవాలి. ఎందుకంటే ఇప్పుడు టీచర్ ఆయా రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత మర్యాదపూర్వకంగా అమ్మ నీకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఈ విధంగా కల్పిస్తున్నాం అని చెప్తే అది ఒక పద్ధతి, మర్యాద అనేది ఉంటుంది. ఇప్పుడు ఆ అమ్మకి ఏమీ లేకుండా ఆకస్మికంగా జబ్బు బారిన పడినట్టయితే ఆమెకు ఒక రోజు హాస్పిటల్కి వచ్చే 1,00,000 రూపాయలు ఎంతలో బిల్లు అయిపోతుందండి. మాకు పిఎఫ్ సౌకర్యం లేదు, ఈఎస్ఐ లేదు, ఏదీ లేదు. మాకు అలాంటి బెనిఫిట్స్ కూడా కల్పించాలి. పేరుకి టీచరు ఆయా ఏవో పేర్లు తగిలిచ్చేస్తే అది తగదు. అది ప్రభుత్వం అన్యాయంగా మా పట్ల నిర్లక్ష్య ధోరణి అనేది వైదొలగాలి. ఆ విధంగా కనుక మేము కోరుకున్న డిమాండ్స్ కనుక మీకు నెరవేర్చకపోయినట్టయితే మేము ఎంతకాలమైనా కూడా రిలే నిరాహార దీక్షలు చేసి మా టీచర్లకి ఆయాలకి మద్దతు పలుకుతున్నామని నేను సమన్వయంగా పలుకు.
ఇప్పుడు మన ముందు అంగన్వాడీ యూనియన్ జిల్లా కార్యదర్శి త్రివేణి గారు మన ముందున్నారు. ఇప్పుడు వారి మాటల్లోనే వారికి ఉన్న సమస్యలు ఏంటో తెలుసుకుందాం.
మీడియా మిత్రులకి నమస్కారం అండి. ఈ జిల్లాలో కాదు, అసలు రాష్ట్రం మొత్తంలో 35,000 పైచిలకు సెంటర్స్ ఉన్నాయి. అంగన్వాడీ టీచర్లు, ఆయాలు రాష్ట్రం మొత్తంలో దాదాపు ఒక 10,000 పైచిలకు రిటైర్మెంట్కి ఉన్నారు. గత ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉందో అప్పుడే ఒక జీవో తీసుకొచ్చింది 1,00,000 రూపాయలు. అయితే 2019లో ఒక జీవో తీసుకొచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం. అప్పుడు వచ్చేసి 60,000 30,000 తీసుకొని వెళ్ళిపోవాలని చెప్పేసి అని చెప్పారు. మేము అప్పుడు పెద్ద ఎత్తున రాష్ట్రం మొత్తం కూడా సిఐటి అనుబంధంగా ఉన్న వాళ్ళంతా కూడా పోరాటం చేసాం. చేసిన సందర్భంగా అప్పుడున్న ప్రభుత్వం ఏం చేసిందంటే ఆ సర్కులర్లో ఒక చిన్న సవరణ చేసింది. ఏమని అంటే ఇష్టమైన వాళ్ళు వెళ్ళిపోవచ్చు స్వచ్ఛందంగా అని చెప్పి చెప్పింది. అప్పుడు స్వచ్ఛందంగా వెళ్ళిపోయే వాళ్ళు ఒకరిద్దరు నామమాత్రానికి వెళ్ళిపోయారు, వాళ్ళకి ఎలాంటి బెనిఫిట్స్ కూడా అందలేదు. మిగతా వాళ్ళంతా కూడా పనిలో కొనసాగుతూ ఉన్నారు. చాలా అమ్మలు, ఈ సాయమ్మ కావచ్చు, లింగమ్మ కావచ్చు, ఇట్లాంటి అమ్మలు మొత్తం మన జిల్లాలో 100-150 మంది దాకా 65 ఏళ్ళు పైబడిన వాళ్ళు ఉన్నారు. అప్పుడు పోరాటం చేసిన ఫలితంగా వీళ్ళు ఈ 4-5 సంవత్సరాల పాటు కొనసాగారు. లాస్ట్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఇంకొక సర్కులర్ తీసుకొచ్చి ఏం చేసింది అని చెప్పేసి అంటే 1,00,000 రూపాయలు ఇస్తున్నాము, 50,000 ఇస్తున్నాము, ఆయా టీచర్లకు రిటైర్మెంట్ ఇస్తాము అని చెప్పేసి అని చెప్తూ 65 ఏళ్లకు వయోపరిమితిని పెంచారు. 65 ఏళ్లకు పెంచితే మేము అడిగింది ఏంటిది అని అంటే, అసలు న్యాయంగా సుప్రీంకోర్టు గతంలో తీర్పిచ్చింది, గ్రాడ్యుయేటీని ఇవ్వాలి, వాళ్ళ సర్వీస్ ఎంతైతే ఉందో వాళ్ళ జీతంని క్యాల్కులేట్ చేసేసి వాళ్ళకు పెన్షన్ ఇవ్వాలి, అట్లనే రిటైర్మెంట్ బెనిఫిట్ కల్పించాలని చెప్పేసి అని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఆ తీర్పుని ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పేసి అని కూడా సిఐటి అనుబంధంగా ఎన్నోసార్లు పలుమార్లు మేము పోరాటం కూడా చేసాం. కొన్ని రాష్ట్రాలు ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాయి, కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు, ఇట్లా కొన్ని రాష్ట్రాలు ఇంప్లిమెంటేషన్, అస్సాం కూడా చేస్తూ ఉన్నది. కానీ మన రాష్ట్రంలో ఆ ఇంప్లిమెంటేషన్కు నోచుకోలేదు. సెప్టెంబర్లో మేము పెద్ద ఎత్తున బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పెద్ద ఎత్తున రాష్ట్రం మొత్తంలో కూడా జేఏసీగా ఏర్పడి పోరాటం చేసాం. 24 రోజులు ఈ అమ్మలు ఎవరైతే ఉన్నారో ఇంటికి వెళ్ళిపోతా ఉన్నారో వీళ్ళకి న్యాయం చేయాలనే దాంతో మా జీతభత్యాలను కూడా మేము లెక్క చేయకుండా 24 రోజుల జీతాన్ని కూడా మేము త్యాగం చేయడం అనేది జరిగింది. మీడియా మిత్రులు ఈ విషయాన్ని చాలా అంటే ప్రచారంలో కూడా పెట్టారు. మా గాథలు మా బాధలను కూడా అప్పుడు మీడియా మిత్రులు అర్థం చేసుకున్నారు, ఎక్స్పోజ్ చేశారు. వారికి ఈ సందర్భంగా కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అయితే అప్పుడు ఎట్టకేలకి 24 రోజుల తర్వాత అప్పుడున్న ప్రభుత్వం హరీష్ రావు గారు కావచ్చు, మా శాఖ మంత్రి సత్యవతి రాథోడ్ గారు కావచ్చు, వీళ్ళంతా పిలిచి కూడా మా నాయకులతో చర్చించిన అంశం ఏంటిదంటే, మేము మీరు డిమాండ్ చేసినంత ఇయ్యలేము, మీరు 5 లక్షలు 3 లక్షలు డిమాండ్ చేస్తా ఉన్నారు, అంత ఇయ్యలేం కాబట్టి ఒక 2 లక్షల రూపాయలు టీచర్కి ఇస్తాం, 1,00,000 రూపాయలు ఆయాకి ఇస్తాం అని చెప్పేసి అని చెప్పారు. ఒక 34 అంశాల మీద కూడా అక్కడ చర్చ జరిగింది. దాంట్లో కొన్ని అంశాలను ఇచ్చేసిండ్రు. అట్లనే ఐఆర్ కూడా కలుపుతామని చెప్పేసి అనే హామీ కూడా, ఇట్లాంటి స్పష్టమైన హామీలను కూడా ఇవ్వటం జరిగింది. సరే, ఏదున్నా కూడా ప్రజల నిర్ణయం ప్రకారం ప్రభుత్వం బీఆర్ఎస్ ఫామ్లోకి రాలేదు, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మేనిఫెస్టోలో పెట్టారు ఏమని అని చెప్పేసి అని అంటే, వాళ్ళకి ఖచ్చితమైన గుర్తింపు ఇస్తాము, 18,000 జీతం చేస్తాము, వాళ్ళకి భద్రత కల్పిస్తాము ఇట్లా అని చెప్పేసి అని అనేక అంశాలు. ఈవెందో సెప్టెంబర్లో మేము సమ్మెలు చేసే కాలంలో మా ప్రతి టెంట్ గారికి ఈ రోజు మాకు శాఖ మంత్రిగా ఉన్న సీతక్క గారు కూడా ములుగు జిల్లాలో అక్కడ సమ్మె శిబిరానికి వెళ్ళి స్పష్టమైన హామీలు, మీ కష్టాలు, మీ ఇబ్బందులు, అంగన్వాడీలు పడుతున్న ఇబ్బందులు అన్నీ మాకు తెలుసు, మా ప్రభుత్వంలో ఖచ్చితంగా మీ సమస్యల పరిష్కారం చేస్తా అని చెప్పేసి అని కూడా స్వయంగా తను మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. మేము ఎంతో ఆశగా చూసాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఫామ్లోకి వచ్చిన తర్వాత సీతక్క గారే మా శాఖ మంత్రి అవటం, మా సమస్యలు మళ్ళీ మేము రోడ్డుకెక్కి ఫైట్ చేయాల్సిన అవసరం రాకుండా ఉంటది అనే ఆలోచనలు కూడా కొంతమందిలో మాకు వచ్చినాయి. కానీ ఇప్పుడు ఏదైతే ఉందో చాప కింద నీరులాగా అదే జీవోని కొంచెం మాడిఫై చేసి వాళ్ళు సర్క్యులర్ని ఇచ్చారు. ఇది దుర్మార్గం అని చెప్పేసి అని మేము అంటా ఉన్నాము. ఈ 1,00,000 రూపాయలు 50,000 ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితులు, రేట్లు ఇవన్నీ చూస్తూ ఉంటే అసలు అప్పుడున్న పరిస్థితులలో అమ్మలు పిల్లల్ని సరిగ్గా చదివించుకోలేకపోయినారు. ఆ పిల్లలు ఏదో రెక్కల కష్టం చేసుకొని బతుకుతా ఉన్నారు. ఇప్పుడు ఈ అమ్మలు పోయి వాళ్ళ మీదకి భారం అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు సిఐటియుగా మేము డిమాండ్ చేసేది ఏంటంటే, గత ప్రభుత్వం ఏవైతే హామీలు ఇచ్చిందో అవి ఇంప్లిమెంటేషన్ చేస్తూ పెన్షన్ సౌకర్యం కూడా ఎమ్మలకు కల్పించాలి అని చెప్పేసి అని ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. దీంట్లో భాగంగా జిల్లా హెడ్ క్వార్టర్లో కలెక్టర్ ఆఫీస్ ముందు రిలే నిరాహార దీక్షలు చేపట్టాం. భవిష్యత్తులో ఇంకా ప్రభుత్వం దిగి రాకుండా ఆలోచించకుండా మా పక్షాన అయ్యో ఈ అమ్మలు మహిళలు అన్న ఆలోచన కనుక లేకుంటే పోరాటం ఎంత దానికైనా కూడా తీసుకుపోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ అమ్మలకు న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తామని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you. Media మిత్రులకు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
కొమరంభీం జిల్లా ఆసిఫాబాద్ నుండి కాకినాడ ప్రాజెక్ట్ నుంచి నేను కార్యదర్శిని మాట్లాడుతున్నాను. మాకు ఇప్పుడు రిలే నిరాహార దీక్షకు కూర్చోవలసిన అవసరం ఏర్పాటు చేసింది ప్రభుత్వము. ఏ ప్రభుత్వం వచ్చినా కానీ మా పోరాటం లేకుండా మాకు ఏది కూడా సాధించుకోవడానికి లేకుండా పోతుంది. ఏ ప్రభుత్వం కూడా మా శ్రమని గుర్తించడం లేదు. ఏ ప్రభుత్వం కూడా మాకు ప్రతి ఒక్కటి మేము అడిగిన ప్రతి ఒక్క దాంట్లో కనీసం ఒక్కదంటే ఒక్కటన్నా తీర్చడానికి సుముఖంగా లేదు. ఇప్పుడు అమ్మలు అందరూ కూడా 100 రూపాయల నుంచి కూడా పనిచేసిన అమ్మలు ఉన్నారు మా దగ్గర. వాళ్ళంతా కూడా ఇప్పుడు ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, అనాథలుగా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు 50,000 ఇచ్చి పంపిస్తే ఇంటికి వెళ్ళిన తర్వాత 50,000 చూసుకొని వాళ్ళు ఎన్ని రోజులు బ్రతుకుతారు? ఇప్పుడున్న రేట్ల ప్రకారము, ఇప్పుడున్న ప్రతి ఒక్క ధరల ప్రకారము, హాస్పిటల్ బిల్లుల ప్రకారం వీళ్లకు 50,000 ఏ కోశాన సరిపోతాయి అనేది ప్రభుత్వం గుర్తించాలి. ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఒక 5 సంవత్సరాలు పరిపాలించి దిగిపోతే, పరిపాలించినప్పుడు వాళ్ళకి లక్షల్లో జీతాలు, దిగిపోయిన తర్వాత కూడా వాళ్ళకి పెన్షన్ రూపకంలో చాలా వస్తాయి.
ఆయన చచ్చిపోతే వాళ్ళ పెళ్ళానికి పెన్షన్.
వాళ్ళ డిపెండెంట్గా కూడా వాళ్ళకి చాలా రకాలుగా పెన్షన్లు అవి ఇవి ఉంటాయి. ఇప్పుడు ఈ 45 ఏళ్ళ నుంచి కూడా ఆయమ్మలు, టీచర్లు ఇక్కడ ఈ డిపార్ట్మెంట్లో పనిచేసి నిరుపేద కుటుంబాలకు తన చుట్టూ ఉన్న పరివారాలందరికీ నా పరివారం అనుకొని చెప్పేసి వాళ్ళకి సేవలు అందించారు. వాళ్ళందరి సేవలు పొందింది, మా సేవలంతా పొందిన వాళ్ళు కూడా మమ్మల్ని అయ్యో మీరు ఇట్లా చేస్తున్నారా అనే రీతిన మాట్లాడుతున్నారు. వాళ్ళకందరికీ కూడా మేము దిగిపోయే అమ్మలకి, టీచర్లకి కూడా మేము కోరుకునేది ఒకటే, వాళ్ళకు 5 లక్షలు ఇచ్చినా కానీ తక్కువే అవుతుంది. ఎందుకనంటే ఈ డిపార్ట్మెంట్ తరఫు నుంచి కూడా మేము పెన్షన్ అనేది కోరుకుంటున్నాం. ఈ పెన్షన్ కనీసం మా జీతంలో ఇప్పుడు దిగిపోయేటప్పుడు మా జీతం ఎంత ఉన్నదో అందులో సగం ఖచ్చితంగా మాకు పెన్షన్ అనేది కావాలి. మాకు ఒక గుర్తింపు అనేది మా డిపార్ట్మెంట్ నుంచి మేము పెన్షన్ తీసుకుంటే అది మాకు గుర్తింపుగా ఉంటుంది. ఇప్పుడు ఆర్డర్ ఇచ్చేటప్పుడు గతంలో వాళ్ళు ఏం చేశారంటే, ఆ అమ్మ మీరు 5వ తరగతి చదువుకున్నారు, ఆయేస్తే చాలు, లెక్కలు చేస్తే చాలు అన్న అమ్మలని తీసుకున్నారు, ఆర్డర్ కాపీ ఇచ్చి తీసుకున్నారు. ఇప్పుడు దిగిపోయేటప్పుడు మాత్రం వాళ్లకు అమ్మ మీరు ఇక రావద్దు అది ఇది అని చెప్పేసి అటెండెన్స్ వేసుకోవద్దు అని చెప్పేసి మాట్లాడిండ్రు వాళ్ళు. అట్లా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? మాకున్న విలువ ఏంటి? మా మర్యాద ఏంటి? అసలు మాకేమన్నా విలువ ఉందా? ప్రభుత్వాలు ఏమన్నా విలువ ఉంచుతున్నాయా? కనీసం ఆఫీసర్ వాళ్ళైనా కూడా అమ్మ అని ఆఫీస్కి పిలిచి మీరు ఇక్కడ నుంచి ఉద్యోగం చేయొద్దమ్మా, మీది ఇది రిటైర్మెంట్ది ఫామ్ అని చెప్పేసి వాళ్ళు ఇచ్చారా? ఇవ్వలేదు, ఏది లేదు. కనీసం ఒక ఫోన్ కాల్ చేసి మీరు రావద్దమ్మా అని చెప్తే ఇన్ని రోజులు చేసిన పానానికి వాళ్ళకి అయ్యో మేము ఇక్కడ నుంచి ఉద్యోగంలో లేమా, మాకేమీ లేదా అని చాలామంది బాధపడుతున్నారు, చాలామంది బాధపడుతున్నారు. ఇట్లా బాధపడే వాళ్ళంతా కూడా హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు మా దాంట్లో.
చనిపోయినరు.
వీళ్ళంతా కూడా ఇప్పుడు ఈ మధ్య కాలంలో చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అయ్యో మాకు ఏమి ఇవ్వరట, ఏమి ఇవ్వరట అనే బాధతోటి ఇప్పుడు కొంతమంది మా వాళ్ళంతా కూడా ఏడ్చుకుంటూ మాట్లాడిండ్రు. వాళ్ళంతా కూడా వాళ్ళ ఉసురు మా ప్రభుత్వాలకి, ఏ ప్రభుత్వాలకి తాకొద్దు అంటే కనుక మా డిమాండ్స్ అన్నీ కూడా ఖచ్చితంగా మేము న్యాయమైన డిమాండ్స్నే కోరుతున్నాము. కొంత కోరికలు ఏం కోరడం లేదు. మా న్యాయమైన డిమాండ్స్ తీర్చాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాము.
చూసారు కదా మరి ఈ అంగన్వాడీ టీచర్స్ అండ్ ఆయాల బాధను. ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలకులు మారుతున్నారు, అయినప్పటికీ కూడా ఎలాంటి గుర్తింపు లేదు మన అంగన్వాడీ టీచర్స్కి కానీ ఆయాలకు కానీ. ప్రతి ఏ ఒక్క సర్వే కావాలన్నా కానీ ఈ అంగన్వాడీ టీచర్స్ అంగన్వాడీ సెంటర్ లేనిది అసలు ఏ ఒక్క అధికారికి కూడా ఏ ఒక్క సర్వే కూడా ఉండనిటువంటి పరిస్థితి. అయినప్పటికీ వాళ్ళు వాళ్ళ జీవితాన్ని మొత్తం కూడా ఈ విధులకే నిర్వహించిన కానీ, ఈ విధులు నిర్వహించిన కానీ, వాళ్ళ జీవితం మొత్తం విధులు నిర్వహించిన కానీ ఎప్పుడు కూడా వాళ్ళ గుర్తింపు లేకుండా పోయింది. ఇకనైనా వాళ్ళ సమస్యలు పరిష్కరించి ప్రభుత్వం వాళ్ళ వైపు చూడాలని చెప్పేసి, వాళ్ళ సమస్యలు వెంటనే పరిష్కరించాలని చెప్పేసి మా today18news channel ద్వారా కూడా మేము కోరుకుంటున్నాం.